నమస్తే అండి, welcome to new update. రైతన్నల ఖాతాలోకి నేరుగా ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రైతు భరోసా డబ్బులు పంతొమ్మిదో విడతగా మోదీ గారు అయితే విడుదల చేయనున్నారండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా ఈ రోజే విడుదల కానున్నాయా? అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఏటా రైతులకు ఇరవై వేలు అందజేస్తామని చెప్పి ఎన్నికల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. ఆ ఇరవై వేలను మూడు విడతల్లో రైతుకు పెట్టుబడి సాయంగా అందజేయనున్నారండి. ఎన్నికల హామీలపై పూర్తిగా ఫోకస్ పెట్టినటువంటి ఏపీ ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పథకంపై ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ అన్నదాత సుఖీభవ పథకం గురించి పూర్తి సమాచారాన్ని మీకు ఈ వీడియోలో అందజేస్తానండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రైతులకు పెట్టుబడి సాయం ఇచ్చేందుకు రెడీ అవుతుందండి. అందుకు అవసరమైన డబ్బు సేకరణ కూడా ప్రారంభించింది. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పీఎం కిసాన్ పంతొమ్మిది విడత నిధులను ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ప్రతి రైతుల ఖాతాలోకి నేరుగా జమ చేయనుందండి. ఒక్కొక్క రైతు అకౌంట్లోకి రెండు వేలు అయితే జమ అవుతాయండి. ఇలా దేశవ్యాప్తంగా పది కోట్ల మందికి రైతులకు ఈ మనీ అయితే రాబోతుంది. ఇలా ఏటా మూడు విడతల్లో ఒక్కో రైతుకు కేంద్రం ఆరు వేలు చొప్పున అయితే ఇస్తుందండి. అయితే ఇప్పుడు విడుదల చేసేటటువంటి పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ డబ్బులకు అన్నదాత సుఖీభవ పథకానికి కూడా సంబంధం ఉందండి. ఏ రైతులకైతే పీఎం కిసాన్ రెండు వేలు జమ కాలేదో అటువంటి రైతులకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వచ్చే అవకాశం లేనట్లేనండి. ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేలు పెట్టుబడి సాయంగా ప్రభుత్వం అయితే ఇవ్వాలనుకుంటుందండి. అయితే ఈ పథకానికి పీఎం కిసాన్కి లింక్ ఉంది. పీఎం కిసాన్లో భాగంగా సంవత్సరానికి ఒక్కో రైతుకు ఇస్తున్నటువంటి ఆరు వేలు పోగా మిగతా పద్నాలుగు వేలు ఏపీ ప్రభుత్వం ఇవ్వాలనుకుంటుందండి. అన్నదాత సుఖీభవ పథకానికి లబ్ధిదారులుగా పీఎం కిసాన్ పొందుతున్న వారినే ఏపీ ప్రభుత్వం కనుక లెక్కలోకి తీసుకుంటే పీఎం కిసాన్ పొందని రైతులు అన్నదాత సుఖీభవాన్ని కూడా పొందలేరు. అందువల్ల ఏ రైతన్నలకైతే ఈ పీఎం కిసాన్ రెండు వేలు జమ కావట్లేదో ఆ రైతన్నలకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ కావా అనే సందేహాలు అయితే ప్రతి ఒక్కరిలో ఉన్నాయండి. దీనిపై అయితే ఏపీ ప్రభుత్వం ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే విడుదల చేస్తారో దాంతోపాటుగానే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే కీలకంగా ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ పీఎం కిసాన్ డబ్బులను ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మోదీ గారు అయితే విడుదల చేయనున్నారండి. దీనితో పాటుగానే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేసినట్లయితే ప్రతి రైతన్నల ఖాతాలోనికి రైతు భరోసా డబ్బులు అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. Thanks for watching.